అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనకు వీడియో వచ్చేసి మన హైదరాబాద్లోని కూకట్పల్లిలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ఎలా జరిగిందనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ సీతారాముల కళ్యాణం. ఎందుకంటే పోయినసారి కంటే ఈసారి చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ. లాస్ట్ ఇయర్ మీకు కింద చూపిస్తున్నారు కదా, ఇవి లేవండి మ్యాట్స్. ఇంకా ఫ్యాన్స్ కూడా ఎక్కడో ఒక చోట అన్నట్టుగా ఫ్యాన్స్ పెట్టారు. ఇంకా ఫుడ్ కూడా అన్నదాన కార్యక్రమంలో సరిపోలేదు. ఈసారి మాత్రం అలా ఏం జరగలేదండి, అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా కూలర్స్ పెట్టారు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. మన కోసం వీళ్ళు ఎన్ని అరేంజ్ చేసినా కానీ ఆ సూర్య భగవానుడు మాత్రం బగ బగ అంటూనే ఉన్నాడు. కొంచెం ఇబ్బంది పెట్టాడు అందరినీ, బాగా ఉక్కగా అనిపించింది. ఇంకా పెద్దలు చిన్నపిల్లలు కూడా వచ్చారు. కొంతమంది అయితే చంటి పిల్లలను కూడా తీసుకొని వచ్చారండి. మొత్తం నేనైతే మన సీతారాముల కళ్యాణ మహోత్సవం అయితే చాలా బాగా జరిగింది.
ఆ మధుపర్కాన్ని ఎందుకయ్యా ఈ మధుపర్కాన్ని సమర్పించడము అంటే ఆ కన్యాదాతలు ఎవరు అంతా ఉన్నారో వాళ్ళు, అలానే కన్యని స్వీకరించేటువంటి వరుడు, వీళ్ళందరూ కూడా ఉపవాస దీక్షలో ఉండి ఆ కళ్యాణ మహోత్సవాన్ని కన్యాదానాన్ని చెయ్యాలట.
ఇంకా మన కూకట్పల్లి కళ్యాణ మహోత్సవానికి కేటీఆర్ సార్ కూడా వచ్చారు. అక్కడ చూస్తున్నారు కదా, కలపడుతున్నారు మనుషులు బాగా. సార్ లోపలికి వెళ్తున్నారు టెంపుల్లోకి.
ఇలాంటి ఈ సమయం తర్వాత చక్కటి గోపూజ జరుగుతున్నది ఇక్కడ.
కేటీఆర్ సార్ని మాత్రం నేను వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే మా కన్న నా చేతిలో ఉన్నాడు, ఎత్తుకున్నాను, అందుకే వీడియో తీయలేకపోయాను. ఇంకా సార్ కూడా ఎలా వచ్చి అలా వెళ్ళిపోయారు అనమాట.
ఐరావతముండరీ వామన కుముదాంజన పుష్పదండ సార్వభౌమ సుప్రదీకాఖ్య అష్టదిగ్గజరుండాదండోత్తంభితే లోకాలోకవలయుతే యవనే సురాసర్పితధిక్షీర శుద్ధోదకార్తమై పరివిత్రైర్ప్రకాశితే
అమరావత్యశోకవతి శోకవతి సిద్ధవతి సాధ్యవతి ఇంద్రాగ్నియమనిరుతివరుణవాయు కుబేర ఈశాన్యా అష్టదిక్పాలకైః పాలితే
లోకాలోక పర్వతైరావృతే మాహేంద్రమలయ సఖ్య శక్య హిమవత్ పవిత్రితే
అయోధ్యా మధురామాయ కాశీకాంచైక్యవంతికా పురీ ద్వారావత్యాది పుణ్యపురీ విరాజితే.
ఇంద్రకలేశతామ్రగభస్తినాగ సౌమ్య గంధర్వ రావణ భాగ్య నవవర్ష వైధనిష్ఠితే సులగ్నే సావధానాః
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ బాజా కొట్టినప్పుడల్లా మీరు కరతాళ ధ్వనులు చేయండి. ఇక్కడ బాజా ఎప్పుడు కొడతారో అప్పుడు చప్పట్లు కొట్టండి, బాజా ఆపేయగానే ఆపేయండి.
సులగ్నే సావధానాః
శ్రీ లక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణి కళ్యాణి సరసేశ్వరి సరసిజా.
శ్రీరంగే గరుడాచలేంద్రగిరౌ సింహాచలే మందిరే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో వస్తు.
ఇక మేము లోపలికి రాగానే కొబ్బరికాయ కొట్టామండి. ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకుందామని చూస్తే పెద్ద క్యూ ఉందన్నమాట. ఈ పిల్లలతో క్యూలో నుంచొని వెళ్ళటం చాలా కష్టం అనుకున్నాము. ఇక్కడ తాడు ఉంది కదా, ఈ తాడు కింద నుంచి వెళ్దామని చూస్తే అక్కడ ఆ అన్నయ్య ఏమో వెళ్ళనివ్వట్లేదు. ఇక్కడ వచ్చేసి మా యజ్ఞేష్ ఫోన్ ఆంటీ నేను వీడియో తీస్తా అని చెప్పేసి అంటున్నాడు. ఇక ఆ తర్వాత అన్నయ్య వెళ్ళిపోయాక మెల్లగా వెళ్ళిపోయామన్నమాట లోపలికి స్వామి దర్శనానికి. చిన్నపిల్లలు ఉన్నారా ఆంటీ అనేసి అంటుంది కదా, తనే నాకు ఇస్తరాకు ఇచ్చిందండి. ఈ జనాలను చూసి ఆ కలపట్టం చూసి తినకపోయినా బాధలేదురా బాబు అని చెప్పేసి నేను సైలెంట్గా పక్కన నుంచి ఉంటే తనే నన్ను చూసి తీసుకోండి తినండి, మీకు చిన్న బాబు ఉన్నాడు కదా అని ఇచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను ఎలా ఇస్తుందంటే చిన్నపిల్లలు ఉన్న తల్లులకు మాత్రమే ఇస్తుంది. ఇంకా ఇక్కడ వీళ్ళు కూడా అండి పేరెంట్స్ చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. ఇంత ఎండలో ఉక్కులో కూడా చిన్న పిల్లగాళ్ళని తీసుకొని వచ్చారండి. ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటంటే మా తింటం అయిపోయినాక అందరూ క్యూలో వస్తున్నారు మచ్చటంగా. ఏం చేస్తాం, మన టైం అలా ఉందన్నమాట.
ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఎంతమంది జనాలు ఉన్నారో చూసారు కదా. మా కన్న అయితే అసలు ఏం తినలేదు. కన్నా నువ్వేం తిన్ తింటున్నావు చూపించు. అరటికాయ తింటున్నావా? ఇంటికి వచ్చి అరటికాయలు తింటున్నాడు. ఇక అమ్మ జనాల్లో అక్కడికి వెళ్ళి భోజనం చేస్తాను అనుకోలేదు. మా ఫ్రెండ్ వచ్చింది, దాంతో పాటు వెళ్ళామన్నమాట. తను ట్రై చేద్దామన్నది, సరే అని చెప్పేసి తినడానికి వెళ్తే అమ్మో ఇక జనాలు ఇక అలానే ప్రసాదం లాగా రెండు ముద్దలు తినేసి ఇంటికి వచ్చేసామండి. జనాల మధ్య మా దర్శనం అలా అయిపోయిందనమాట. కళ్యాణం కూడా కాసేపు చూసాము, ఎక్కువసేపు చూడలేకపోయాము. పోనీలేండి కాసేపు అయినా చూసాము. లాస్ట్ అయితే అసలు కళ్యాణమే చూడలేదు నేను. మేమైతే జస్ట్ గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంటికి వచ్చేసాము. ఈసారి మాత్రం కళ్యాణ మండపంలో కాసేపు కూర్చొని ఆ దేవుడు కళ్యాణం కాసేపు చూడగలిగాము. ఇంకా అక్షింతలు కూడా తీసుకొని వచ్చేసాము. అంతమంది మధ్యన అయితే వీడియోస్ కూడా తీయలేకపోయానండి. టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను వీడియోస్ తీద్దామని చెప్పేసి. కెమెరా నాకెళ్ళి చూపిస్తూ వీడియోస్ తీద్దామని ట్రై చేశాను, కానీ ఎక్కడండి ఇలా కెమెరా పెట్టంగానే వెనక నుంచి ఇంకో వచ్చి నెట్టేస్తూ ఉన్నారనమాట. అమ్మ వీడియోస్ తీసేది కాదులే అని చెప్పేసి. ఇక అందులో మా కన్నను కూడా తీసుకెళ్ళాను కదా, కాస్త ఇబ్బందిగానే అనిపించింది. వీలైనంత వరకు వీడియోస్ తీశాను, ట్రై చేశాను. ఫొటోస్ దిగుదామన్నా కానీ అవ్వలేదండి, ఎందుకంటే చెమటలు ఇట్లా వచ్చేస్తున్నాయి, ఎండ కూడా బాగుంది కదా, కొంచెం ఇబ్బంది పడ్డాము. అందుకే ఫొటోస్ కూడా ఎక్కడండి, ముగ్గురు పిల్లలు అనమాట, ఉన్నదే మేమిద్దరం, వాళ్ళు ముగ్గురు అనమాట. పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డాము. ఒక ఫోటో కూడా తీసుకోలేదు మెమరీగా. ఏం చేస్తాం, ఇక లైట్ తీసుకోవటమే. ఇక నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం ఫొటోస్. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.